హాయ్ అండి. తిరుమలలో జరిగిన స్టాంపీడ్ తొక్కిసలాట మామూలు తొక్కిసలాట కాదు అది. నిజంగా జనాల ప్రాణాలతో చెలగాట ఆడిన తొక్కిసలాట అన్నమాట ఇది. అక్కడ ఉన్న పాలక మండలి కావచ్చు, లేకపోతే అక్కడున్న పోలీసు సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక బాధ్యత కలిగిన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళనే ఎన్నుకోవాలి, ఎన్నుకుంటారు కూడాను. కానీ ఏంటంటే పాలక మండలి మొత్తం నిద్రావస్థలో ఉన్నట్టుగా అనిపిస్తున్నది. ఎందుకు అంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏదో టోకెన్లు ఇవ్వబోతున్నారు, జనాలు చాలామంది వచ్చారు. ఆ జనాలు వచ్చిన వాళ్ళని అక్కడెక్కడో పార్కులో ఎప్పుడో పొద్దున్నుంచి ఆపేశారట. తిండి తిప్పలు లేవుట వాళ్ళకి. అక్కడే వాళ్ళని బయటికి రానివ్వకుండా పోలీసులు. ఎందుకు పోలీసులు అంటే జనాల స్వతంత్రతను హరించే విధంగా పోలీసులు ఉంటారు. వాళ్ళు తిండి, నిద్ర, ఆహారాలు అవి కూడాను ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోకూడదు, లేకపోతే మల విసర్జనలు, మూత్ర విసర్జనలు ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఇవి కూడా వీళ్ళే నిర్ణయిస్తారనమాట. కాబట్టి ఏంటంటే ఇవి ఇట్లాంటి వాటికి నిర్ణయిస్తారు. కానీ సేఫ్గా అక్కడ వదిలిపెట్టాలి, ఆ క్యూలో వదిలిపెట్టాలి 1 by 1. ఎంతమంది పోలీసులు అక్కడ ఉన్నారు, ఎక్కడ ఎంతమంది పాలక మండలి, ఎంతసేపటికి ఈ పాలక మండలి వాళ్ళు వాళ్ళ దర్పము, వాళ్ళ పోజులు, వాళ్ళ వ్యవహారాలు. కారులో దిగుతారు, దిగి శాలువలు హహా అని కప్పుకొని చాలా వాళ్ళు ఏదో పైనుంచి దిగి వచ్చిన వాళ్ళు, నిజమేలేండి పైనుంచి దిగి వచ్చిన వాళ్ళే. ఎందుకంటే గవర్నమెంట్ ప్రభుత్వం అండదండలతో వస్తాయి. ఈ గవర్నమెంట్ అయినా కావచ్చు, పోయిన గవర్నమెంట్ అయినా కావచ్చు, ఏ గవర్నమెంట్ అయినా సరే పాలక మండలి అనగానే ఆ గవర్నమెంట్ యొక్క అండదండలు. ఇంకా కొంతమంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడాను సిఫారసు చేసిన వాళ్ళ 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 అండదండలు ఉండటం మూలంగా ఆ పాలక మండలిలో అక్కడ సభ్యులుగా ఉంటారు. అయితే వీళ్ళందరూ ఏంటంటే లడ్లు ఇళ్ళకి తీసుకుపోవటము, ప్రసాదాలు ఇళ్ళకి తీసుకుపోవటం, లేకపోతే స్వామివారిని హాయిగా ఆనందంగా ఎప్పుడు పడితే అప్పుడు దర్శించుకోవటం, వీటిలో నిమగ్నం అయిపోయారు. ఇవన్నీ కూడా వాళ్ళకి చెందవలసిన వసతులన్నీ తీసుకోవటంలో నిమగ్నం అయిపోయారు, ఆనందిస్తున్నారు తప్ప ప్రజలు ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళ ద్వారా వచ్చిన హుండీలో డబ్బులు పదో పరకో ఎంతో అంత వేసిన వాళ్ళు మొత్తం ఇంత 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 బొట్టు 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 కలిస్తే ఒక సముద్రమైనట్టుగా ప్రతి వాడి దగ్గర 10 పరక 10 పైసలు, రూపాయి, 10 రూపాయలు, అర్ధ రూపాయి, 100 రూపాయలు, 50 రూపాయలు ఇవన్నీ కలిస్తే హుండీలో స్వయంవారికి కోట్ల రూపాయలు ఆదాయం వస్తున్నది. ముఖ్యంగా చెప్పాలంటే మన దేశంలో బాగా అతి అతి ధనిక దేవుడు ఎవరైనా ఉన్నాడంటే వెంకటేశ్వర స్వామి. మరి అంటే ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో, ఎవరి ద్వారా అయితే డబ్బులు మనకి రాబడి వస్తున్నదో వాళ్ళని, వాళ్ళ సుఖ దుఃఖ వాళ్ళని సుఖాలని, వాళ్ళకి కావలసిన సౌకర్యాలు అవన్నీ పక్కన పడేసేసి అక్కడ ఏదో గేదెల మందని ఎక్కడో ఎక్కడో పడేసినట్టుగాను మొత్తము నా చిన్నప్పుడు చూస్తూ ఉండేవాళ్ళము, అక్కడ బందుల దొడ్డిలో పడేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే ఎక్కడెక్కడ వేగబండ్గా తిరుగుతున్న ఈ జంతువుల్ని, గేదెలు, పశువులు వీటన్నిటిని కూడాను ఒక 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 చోట పడేసేవాళ్ళు అనమాట. ఆ బందుల దొడ్డి అంటారు. అంటే బందుల దొడ్డి అంటే బంద్ చేసిన దొడ్డి అని ఒక రకమైన ఒక ప్లేస్ అనమాట. అయితే వీళ్ళని అట్లా పడేస్తే అందరూ కూడా అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులందరూ కూడా ఏమంటున్నారంటే అసహించుకుంటున్నారు, మేము మమ్మల్ని అట్టా పడేశారు, ఇట్టా పడేశారు, కనీసం మా స్థితిగతులు పట్టించుకోలేదు, ఆకలికి కూడా ఏమీ లేదు, ఎప్పుడో పొద్దున అనగా పడేసిన వాళ్ళు రాత్రి ఎప్పుడో తెరిచారు, అక్కడ ఆ క్యూలు ఆ కూపన్లు ఎక్కడైతే ఇస్తారో ఆ విండోస్ తెరిచారు, కాబట్టి ఏంటంటే ఇదెంత అన్యాయం అంటారు. అన్యాయమైన అక్రమమైన ఒక ప్రభుత్వం నడుస్తున్నది. ఆ ప్రభుత్వం ఒక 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 పద్ధతిగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడిందా ఉంది. మనం ఏం చెయ్యలేము, ఏం చేస్తామంటే ఏం చెయ్యలేము. కానీ ఏంటంటే ప్రతిసారి మనం నేర్చుకోవాలి, అనుభవం నేర్చుకోవాలి, అనుభవం మీద నేర్చుకోవాలి. అంటే అనుభవం ఎట్లా వస్తుందంటే ఎంతోమంది చచ్చిపోతే ఆ చచ్చిపోయిన వాళ్ళని బేస్ చేసుకుని వచ్చే అనుభవంగా మనం నేర్చుకోకూడదంటాను. మొన్న మొన్న మరి గోదావరి పుష్కరాలప్పుడు అంతమంది ఇట్లాగే గేట్లు ఇట్లాగే ఉన్నట్టుండి వదిలేసేసారు. మరి వదిలేసిన వాళ్ళు పెద్దలు ఎవరంటే పోలీసులే. పోలీసులు అంటే మరి పోలీసులు అంత ట్రైనింగ్ తీసుకునేది జనాల్ని చంపటానికంటే అది మరి వాళ్ళకు తెలియాలి. అట్లాగే పాలక మండలి వాళ్ళు ఏం చేస్తున్నట్టు, ఇప్పుడు పుణ్యతిథి వస్తున్నది, ఇప్పుడు ఇంత ఒక స్వామివారికి వైకుంఠ ఏకాదశి అంటే ఇది చాలా ఒక పుణ్యం, ఒక స్పెషల్ డే. దానికి తగిన ఏర్పాట్లు, ఇంతమంది జనాలు వచ్చే చోట, ఇంతమంది జనాలు ఈ పబ్లిక్ ప్లేస్లో ఎంతమంది పోలీసులు పెట్టాలి మనకి. పైగా ఇంకోటి ఏంటంటే పాలక తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా దానికి తగినట్టుగా విజిలెన్సులు, పోలీసులు, భద్రతా దళం ఎంతోమంది ఉన్నారు, ఎన్నో రకాల సిబ్బంది ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరు కూడా పనికిరాలా. ఎందుకు పనికొస్తున్నారంటే వాళ్ళు జీతాలకి తీసుకుంటానికి పనికొస్తున్నారు, డబ్బులు దోచుకోవటానికి పనికొస్తున్నారు, ప్రజలు వేసిన భిక్ష దేవుడికి దానం చేస్తారు వాళ్ళు. ఆ దానాన్ని వీళ్ళందరూ కూడాను కొల్లగొట్టేసేసి వీళ్ళందరూ కూడాను ఆనందంగా అనుభవించటానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప ప్రజలకి ఏం కావాలి, ఇంతమంది వస్తున్నారు, ఇప్పుడు ఎప్పుడు కూడా జరగవు కదా ఇట్లాంటి తొక్కిసలాటలు, ఇట్లాంటి పరిస్థితుల్లో జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి జాగ్రత్తగా చేయాలి అని ఉన్నట్టుండి ఆ గేట్లు వదలాల్సిన అవసరం ఏం పట్టింది అసలు? అంటే పోలీసు వాళ్ళకి అనుభవం లేదా? అంటే పాలక మండలి చెప్పలేదా సలహా సహకారాలు? ఏ సలహాలు ఎందుకు ఏ ఇస్తున్నారు, ఏ విషయంలో పాలక మండలి సలహాలు ఇస్తున్నారంటే మరి మనకు తెలియదు. లేకపోతే ఇప్పుడు లడ్లు నువ్వు పంచుకో, లేకపోతే అవి నువ్వు పంచుకో, టిక్కెట్లు నేను పంచుకుంటాను, వాటిల్లో సలహా మండలా లేకపోతే మరి దేనిలో సలహా మండలో మరి మనకైతే అర్థం కాదు. కానీ ఇట్లాంటప్పుడే ఈ లొసుగుతనాలు, ఈ లొట్టతనాలన్నీ బయటపడుతూ ఉంటాయన్నమాట. వీళ్ళల్లో ఉన్న ఎంత ఎంత డ్రాబ్యాక్స్ ఉన్నాయి అనేది ఇక్కడే అర్థమైపోతుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా తెలుసుకుని ప్రజలు, అంటే ప్రభుత్వాలు ఆ ప్రభుత్వం మూలంగా ఈ ప్రభుత్వం మూలంగా అట్లాంటివి నిందలు వేసుకోకుండా మనం యాక్చువల్గా మనము ఒక ఆనెస్ట్గా మనం మనకి మనమే ఆలోచించుకుని ఎందుకు జరిగింది అంటే అర్థమైపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు కదా, పాలక మండలి లోపం జరిగింది, ఫెయిల్యూర్ వల్ల, పైగా పోలీసు వాళ్ళు అక్కడ క్షతగాత్రులు ఉంటే వాళ్ళని వదిలేసేసి గాలికి వదిలేసేసారు అని అంటున్నా అని చెబుతున్నారు. పైగా ఇంకొకళ్ళు అక్కడ లైవ్ టీవీల్లో వినిపిస్తున్నాయి మనకి, ఏమండి డబ్బు ఒక పక్కన దెబ్బ తగిలింది, మీ పోలీసు వాహనాలు ఉన్నాయి కదా వాటిల్లో తీసుకెళ్ళొచ్చు కదా అని కూడా అంటున్నారు. అంటే పోలీసు వాళ్ళు మరి అంత అంత కర్కటంగా కర్కోశక కర్మ అంత అంత కర్కశంగా ఎలా ప్రవర్తించగలుగుతున్నారు ఏంటో అది తెలియదు. అదేమంటే అన్నీ జరుగుతాయి, జరగండి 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 అంటే ఏంటంటే అది వరకు అధికారమైన ఒక అధికార బలంతో వీళ్ళు చేస్తున్నది తప్ప ఒక సేవా తత్పరంతో చేసింది కాదంటాను. ఒక చిన్న విషయం చెప్పేసి నేను ఊపిరి ఆపేస్తానండి. ఇప్పుడు 11, 12, 10, 11, 12 3 రోజులు వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామి దర్శనం చేసుకోవచ్చన్నారు. సరే, ఏవో టోకెన్లు పెట్టారనుకుందాం. టోకెన్లు అసలు ఆన్లైన్ పెడితే అయిపోయేది కదా, సరే వదిలిపెట్టేసేద్దాం. వాళ్ళకి సలహాలు ఇచ్చే అంత గొప్ప బుర్రలు మనం కాదు కాబట్టి మనం ఏం మాట్లాడద్దు. కానీ ఏంటంటే ఇచ్చారు, బాగానే ఉంది. 19వ తారీఖు వరకు వెసులుబాటు కల్పించింది టీటీడీ దేవస్థానం. అయితే పరుగు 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 ఇప్పుడు వాళ్ళ టోకెన్లు ఆ సాయంకాలము పొద్దున్నుంచి బంద్ చేసినవి వీళ్ళందరూ వెయిట్ చేస్తున్న వాళ్ళు పోలోమనుకుంటూ గేట్లు తెరవగానే వెళ్ళిపోయి తొక్కిసలాడికి జరిగింది. ఇది జరిగిన విషయం. అయితే నేనంటాను, మీరు పశువుల మంద కాదు కదా, మీరు ఎందుకు అంత అంత ఆత్రంగా పడిపోవటం ఎందుకు? సరే, ఆ దేవుడు అక్కడే ఉంటాడు. వైకుంఠ సమారాధన, వైకుంఠ ఏకాదశి అయినా ఇంకొక ఏకాదశి అయినా ద్వాదశ ఏకాదశి అయినా ఏ ఏకాదశి అయినా అక్కడే ఉంటాడు ఆయన. మరి ఎందుకు అంత అంటే ఏంటంటే ఈ సినిమా జనంలాగానే ఇక్కడ కూడా ఏంటంటే మతంతో ఒక పెచ్చురేగిపోయి ఒక ఒక ఆలోచన పాడు ఏం లేకుండా మనం ఏం చేస్తున్నాం ఏంటనే, దేవుడు ఉన్నాడు, మాలాంటి వాళ్ళం మేము దేవుడు చూడాలనంటే ఇట్లాంటి చోట్ల ఇట్లాంటి సమయాల్లో మేము ఎప్పుడు వెళ్ళలేదు. మామూలుగా దేవుడు ఎప్పుడు ఖాళీగా ఉంటాడు, గుడి ఎప్పుడు ఖాళీగా ఉంటుంది అప్పుడు వెళ్తాం. ఏదైనా దేవుడు దేవుడే, మన మనసు మనసే, ఆ కనెక్టివిటీ అట్లాగే ఉంటుంది. కానీ నేను అనేది ఏంటంటే సినిమాకి ఆ రేవతి పోయి చచ్చిపోయినట్టుగా పోయి హడావుడిగా ఏదో ఒక కొంపలు అంటుకుపోయినట్టుగా ఇట్లాగే ఇదే వైకుంఠ ఏకాదశి నాడే వెళ్ళాలి దేవుడు, లేకపోతే వెళ్ళడా అండి? ఒక్క కామన్ సెన్స్, ఒక మతము మతం మతం అదేమంటే మా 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 మత మౌఢ్యంలో కొట్టుమిట్లాడిపోతున్న పెద్ద మనుషులు ఏంటంటే నన్ను తిట్టుకుంటారు, నన్ను తిట్టుకోండి ఏమైనా చేసుకోండి. నేను ఒకటే అంటాను, వైకుంఠ ఏకాదశికి వెళ్ళారు అంటే ఏంటంటే మనం చచ్చిపోయిన తర్వాత వైకుంఠం మనకి బాగా మన వైకుంఠంలోకే డైరెక్ట్గా దోవ తీసుకెళ్ళిపోతుందని. కానీ ఇవాళ ఏమైంది?
చచ్చిపోయారు కదా, 6 చచ్చిపోయారని ఈనాడులో వచ్చింది, 20 మంది క్షతగాత్రులు అయ్యారని వచ్చింది. మరి ఎవరు దీనికి బాధ్యతలు అంటే ఏంటంటే ఎప్పుడో చచ్చిపోయేదానికి ఇప్పటి నుంచేనే వైకుంఠానికి వెళ్ళిపోవాలా? బలవంతంగా చచ్చిపోయిన వాళ్ళే కదా వీళ్ళందరూ. మరి దీనికి ఎవరు బాధ్యులు అంటే ఎవరో పోలీసులు వాళ్ళ మీద, పాలక మండలి మీద కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మూఢనమ్మకాల మీద, మన పిచ్చి మీద, మనకు ఉన్న చాదస్తాల మీద, మనకున్న అసలు ముఖ్యంగా చెప్పాలంటే చదువు లేనితనం వల్ల ఈ సినిమా పిచ్చి నున్ను ఈ దేవుడు పిచ్చి ఉంటుందంట. దేవుడు పిచ్చి, దేవుడి మీద ప్రేమ భక్తి ఉండాలి కానీ పిచ్చి ఉండకూడదు. అదే శనివారం నాడు వెళ్తే దేవుడికి ఏదో జరిగిపోతుంది, మనకేదో జరిగిపోతుంది, మనకేదో పుణ్యాలు వచ్చేసేస్తాయి అనుకుంటే చాలా మనుషులు ఇంకా ఎప్పటికీ కూడా ఎదిగే పరిస్థితుల్లో ఉండరంటాను. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా జనాలు అర్థం చేసుకోవాలి. ఈ స్పెషల్ డేస్, న్యూ ఇయర్ అని, లేకపోతే వైకుంఠ ఏకాదశులని, లేకపోతే దీపావళి అని, లేకపోతే దసరా ఉత్సవాలని, వసంత నవరాత్రులని, అవ్వని ఇవ్వని రకరకాలని మనం నెత్తి మీద రుద్దారు. కాబట్టి ఏంటంటే వెళ్ళే చోట ఎంతవరకు సేఫ్టీ అనేది ఆలోచించుకుని వెళ్ళాలి. అంతేగాని గుడ్డెద్దు చేలో పడ్డట్టు, అంటే మిమ్మల్ని అంటలేదు సారీ అండి, గుడ్డి ఎద్దు చేలో పడినట్టుగా మనం కూడాను కళ్ళు మూసుకుని ఆ వైకుంఠ ఏకాదశి అని అదే జనాలు వెళ్ళిపోతే ఇదిగో ఇట్లాగే జరుగుతుంది తొక్కిసలాట. ఇప్పుడు శుభమా అని వెళ్ళిన వాళ్ళు శవాల ఇంటికి తిరిగిపోవటంతో ఎంత బాధాకరంగా ఉంటుంది చెప్పండి. ఎవరినో నిందించుకుని ఏం లాభం, పోయిన ప్రాణాలు తిరిగి రావు. కాబట్టి ఆలోచించాల్సిన విషయము, ఈ సినిమా పిచ్చి కానీ ఈ దేవుడి పిచ్చి కానీ ఎంత తగ్గించుకుంటే దేవుడి మీద ప్రేమ పెంచుకోవాలి, అంతేగాని దేవుడి మీద పిచ్చి ఉంటే ఇదిగో ఇలాగే జరుగుతుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.